హలో, నేను మీ cs rao. మహారాష్ట్ర ఎన్నికలు 20వ తారీఖున జరగబోతున్నాయి. ప్రీపోల్ ఎలక్షన్ సంబంధించి సర్వేలు కూడా వచ్చాయి. ప్రీపోల్ సర్వేలన్నీ కూడా ఏ కూటమి వైపు ఎటు అనుకూలంగా ఉన్నాయి అనే దాని మీద ఇప్పుడు చర్చ జరుగుతుంది. ప్రీపోల్ సర్వేలో ప్రధానంగా లోక్పాల్ సర్వే వచ్చింది. లోక్పాల్ సర్వే ఏం చెబుతుంది, ఆ సర్వే ప్రకారం ఎలాంటి అంశాలు మహారాష్ట్ర ఎన్నికల్లో ప్రభావితం చూపించబోతున్నాయి అనే దాని మీద విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. రెండు సర్వేలు వచ్చే, ప్రధానంగా లోక్పాల్ సర్వే ఉంది, దాంతోపాటు లోకల్గా ఉండేటువంటి మరో సర్వే కూడా వచ్చింది. ఈ రెండు సర్వేల్లో మహారాష్ట్రలో గెలిచేటువంటి కూటమి ఏది, మహాయుతి కూటమి గెలవబోతుందా, మహావికాస్ కూటమి గెలవబోతుందా అనే దాని మీద ఒక స్పష్టతకు వచ్చేదానికి అనుకూలంగా ఈ ప్రీపోల్ సర్వే కనిపిస్తూ ఉంది. మహాయుతి కూటమి ఎన్డీఏ కూటమి, మహావికాస్ కూటమి ఇండియా కూటమి. సో ఈ రెండింటిలో ఏ కూటమి అక్కడ అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం ఉంది అనే దాని మీద సర్వే ఏం చెప్తుంది అనేది చూద్దాం. అసలు ఫ్యాక్టర్స్ ఏమేమి పనిచేస్తాయి అనేది కూడా విశ్లేషించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ మనం చూస్తే ఫ్యాక్టర్స్ ఏమేమి పనిచేస్తున్నాయి, మహారాష్ట్ర ఎన్నికల్లో ఏమేమి ఫ్యాక్టర్స్ పనిచేస్తున్న అవకాశం ఉంది అని అంటే ప్రధానంగా బుల్లెట్ పాయింట్స్ లాగా ఇచ్చారు కొన్ని. బ్యాక్లాష్ అగెనిస్ట్ పోలరైజేషన్ అంటే పోలరైజ్ అవుతుంది ఓట్ బ్యాంక్ అని. BJP attempts the polarization are backfiring for NDA as voters are focus on issue based politics, especially around agriculture, employment, women's safety and inflation. ఇది వ్యవసాయం మీద, అలాగే నిరుద్యోగత మీద, ఉమెన్ రక్షణ మీద, మహిళా రక్షణ మీద, అలాగే పెరిగిన ధరలు, ఈ అంశాలు ప్రధానంగా మహారాష్ట్ర ఎన్నికల్లో చూపించబోతున్నాయి. ఇక యాంటీ ఇంకంబెన్సీ అగెనిస్ట్ bjp మీద సహజంగా యాంటీ ఇంకంబెన్సీ ఉంటుంది, అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు అనేది ఉంటుంది. ప్రస్తుతం bjp ప్రభుత్వం అక్కడ ఉంది కాబట్టి. అలాగే Fadnavis blamed for various state issues, Eknath Shinde remains the most popular NDA leader. Most popular NDA లీడర్గా ఏక్నాథ్ షిండే కనిపిస్తున్నారు. ఫడ్నవీస్ వివిధ అంశాల మీద వివాదాస్పదమైన కామెంట్లు ఇవన్నీ కూడా యాంటీ ఇంకంబెన్సీ కింద పనిచేస్తాయి, అంటే ప్రభుత్వ వ్యతిరేకం కింద పనిచేస్తున్న అవకాశం ఉంది. ఇక Maharashtra versus Gujarat sentiment, Maharashtra Gujarat యొక్క మధ్య సెంటిమెంట్ ఉంది. ఎందుకంటే రాష్ట్రం విడిపోయింది కదా, మహారాష్ట్ర నుంచి గుజరాత్ విడిపోయింది. అందుకే మహారాష్ట్ర గుజరాత్ మధ్య చాలా సెంటిమెంట్ అనేది పనిచేస్తూ ఉంటుంది. పైగా మహారాష్ట్రకు రావాల్సినటువంటి కంపెనీలన్నింటినీ కూడా గుజరాత్కి తీసుకెళ్లారు అనేటువంటి ఒక ప్రచారం congress పార్టీ అలయన్స్ పార్టీలు బలంగా తీసుకెళ్లాయి ప్రజల్లోకి. సో అది emotional vote bank Congress party, అంటే మహావికాస్ కూటమికి అనుకూలంగా ఉంటుందని చెప్పి భావిస్తూ ఉన్నారు. ఇక OBC voters moving towards NDA. OBC voters ప్రధానంగా పోలరైజేషన్ అవుతుంది bjp వైపు అని చెప్పి, మహాయుతి కూటమి వైపు పోలరైజేషన్ అవుతుంది. దానికి కారణం ఏంటంటే narendra modi గారు బీసీ కావటం, ఫడ్నవీస్ బీసీ కావటం, ఇవన్నీ కూడా కలిసి వచ్చేటువంటి అంశాలు అని చెప్పి తెలుస్తుంది. అందుకే లోక్సభ ఎన్నికల్లో కంటే కూడా బీసీ ఓటర్స్ ఎక్కువగా ఇప్పుడు మహాయుతి కూటమి వైపు, అంటే ఎన్డీఏ కూటమి వైపు మొగ్గు చూపుతున్నారు అనేది ఒక పాయింట్. ఇక caste alignments, Marathas largely support to the MV Mahavikas alliance వైపు మరాఠాస్ ఉన్నారు. అక్కడ ఉండేటువంటి మరాఠాలు ఓబీసీస్ డివైడ్ అయ్యారు. అగ్రికల్చర్ డిస్ట్రెస్ వైల్ ఎస్సీలు congress పార్టీ కూటమికి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అలాగే అగ్రికల్చర్ సెక్టార్లు డివైడ్ అయ్యారు, ఓబీసీస్ డివైడ్ అయ్యారు, అక్కడ ఉండే మరాఠీస్ congress వైపు ఉన్నారు అనేది ఈ సర్వే యొక్క సారాంశం. ఇక లో ప్రైసెస్ are crops, వ్యవసాయ సోయాబీన్ కానీ అగ్రికల్చర్కి సంబంధించినటువంటి పంటలకి ప్రైసెస్ తగ్గడం అనేది కొంత వ్యతిరేకత ఉంది ఇప్పుడు ఉండేటువంటి ప్రభుత్వం మీద. తర్వాత Congress is emerging at the largest party. ఈసారి లార్జెస్ట్ పార్టీగా congress ఉండబోతుంది. Main alternative to the BJP, bjp కి ఆల్టర్నేటివ్గా అక్కడ congress పార్టీ కొంత పనిచేస్తుంది. ఇక ఎంవి మహావికాస్ కూటమి క్యాంపెయినింగ్ బూస్ట్, ఇప్పుడు ఆల్రెడీ rahul gandhi అలాగే congress పార్టీకి సంబంధించిన సీనియర్ లీడర్లు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా మహా వికాస్ కూటమికి క్యాంపెయిన్ చేస్తున్నారు. పార్టీ వర్కర్స్ వీళ్ళందరూ కూడా బాగా పనిచేస్తున్నారు అనే అబ్జర్వేషన్ కూడా ఉంది. ఇక Mahayuti alliance vote cutting issues, అంటే మహాయుతి కూటమి కొంత ఈ క్యాంపెయినింగ్ విషయంలో ఇబ్బందులు పడుతుంది అనేది కూడా ఎక్స్చేంజ్ చేస్తున్నారు. కారణం ఏంటంటే ఎన్సిపి అజిత్ పవార్ వీళ్ళు కొంచెం బలహీనం మహాయుతి కూటమిలో అంటున్నారు. అలాగే యూబీటీ ఎంవి కూటమికి అంటే మహావికాస్ కూటమికి యూబీటీ ఉద్ధవ్ థాకరేది అంటే శివసేన ఉద్ధవ్ థాకరేది వీక్ అనేది, ఈ రెండు congress వీక్ అవుతుంది. ఇక్కడ ఎన్సిపి అజిత్ పవార్ గ్రూపు bjp కి మైనస్ కాబోతుంది అనేది. అలాగే diminished impact voter parties like VBA అంటే చిన్న చిన్న పార్టీలు అక్కడ ఉన్నాయి, ఎంఎన్ఎస్ కానీ విబిఏ కానీ ఎంఐఎం, ఇవి కొంచెం ఇంపాక్ట్ అయితే పడేటువంటి అవకాశం ఉందని చెప్పి తెలుస్తుంది. ఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీ అక్కడ పోయి ప్రచారం చేయటం, ఎంఎన్ఎస్ అక్కడ చిన్న పార్టీలో ఉన్నాడు, విబిటి అనేటువంటి పార్టీ, ఈవెన్ చిన్న పార్టీల యొక్క ప్రభావం కూడా ఉంటుంది. ఎందుకంటే గత ఎన్నికల్లో 5,000 కంటే తక్కువ మెజార్టీతో గెలిచినటువంటి స్థానాలు చాలా ఉన్నాయి. వాటి మీద అక్కడ ఈ చిన్న పార్టీల యొక్క ప్రభావం పడుతుంది అనేది ఓవరాల్గా లోక్పాల్ కొన్ని ఈ పాయింట్స్ మెన్షన్ చేసింది. ఈ పాయింట్స్ మీదనే ఎలక్షన్స్ యొక్క ప్రభావం ఉండేటువంటి అవకాశం ఉంది. సో ఇక్కడ సర్వే కూడా ఇచ్చారు. మహాయుతి కూటమికి 115 నుంచి 128 వరకు వచ్చే అవకాశం ఉంది. 37 నుంచి 40% ఓట్ షేర్ ఉండేటువంటి అవకాశం ఉంది అని అంటున్నారు. అంటే bjp కూటమికి.
సో ఇక్కడ ఎంవీఏ అంటే మహావికాస్ కూటమి, congress కూటమికి 151 నుంచి 162, 43 నుంచి 46% వరకు వచ్చే అవకాశం ఉందన్నారు. అదర్స్ 5 నుంచి 14, వీళ్ళు 16% నుంచి 19% వరకు. అంటే చిన్న పార్టీల యొక్క ఓట్ షేర్ కూడా కొంచెం మేజర్గానే కనిపిస్తుంది. దాని యొక్క ఎఫెక్ట్ ఉండేటువంటి అవకాశం ఉంది అని చెప్పి తెలుస్తుంది. 288 సీట్లు ఉన్నటువంటి మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి బ్రీఫ్గా ఇలా ఇచ్చారు. పూర్తి స్థాయి సర్వే ఒకసారి మనం గమనిస్తే కనుక మహారాష్ట్ర అసెంబ్లీ పోల్స్ 20 విక్టరీ ఇక్కడ మార్జిన్స్ రైజింగ్ ఇన్ మహారాష్ట్ర. ఇక్కడ టోటల్ సీట్స్ 228. 2009లో మనం చూస్తే కనుక యావరేజ్ మార్జిన్స్ ఓట్ షేర్ కనుక చూస్తే కనుక 2009లో నీకు 11.8% వచ్చింది. 2014లో పార్టీలకి అంటే కూటమికి రెండు కూటమిల మధ్య తేడా 22,811, 2019లో 28,440. సో ఇక్కడ మనం తీసుకుంటే కనుక vote share average margin vote share వచ్చేసి ఇక్కడ victory margin rising Maharashtra assembly polls 2024లో average vote share of winning candidates 2009లో 44.2, 2014లో 41.1, 2019లో 49.1. ఇది ఇక చిన్న పార్టీల ఇంపాక్ట్ ఎలా ఉంటుంది మహారాష్ట్ర పోల్స్లో అనేదానికి ఓట్ షేర్ వచ్చేసి నీకు చిన్న పార్టీలు కనుక తీసుకుంటే ఇక్కడ చూడండి, ఓట్ షేరు యాక్చువల్గా మనం గెలిచినటువంటి 2009లో 32.3 ఉంది, 2014లో 16.9 విన్నర్స్కి 54 సీట్లు వచ్చింది విన్నర్స్కి. ఇక్కడ ఓట్ షేర్ వచ్చేసి 32.3 ఉంది. ఇక్కడ 2014లో 16.9. సో ఇది గ్రాఫ్స్ ఇచ్చారు. సో ఈ గ్రాఫ్స్ అన్నీ కూడా caste wise polarization, caste wise blocks wise, upper క్యాస్ట్లు ఇప్పుడు రీసెంట్గా అప్పర్ క్యాస్ట్ల యొక్క పొజిషన్ కూడా ఇచ్చారు వాళ్ళు. లోక్సభ ఎన్నికల కన్నా విధానసభ ఇప్పుడు జరుగుతున్న ఎలక్షన్కి నీకు bjp కి అప్పర్ క్యాస్ట్ 25% ఎక్స్ట్రా వచ్చింది. అంటే 20% ఉండేది కాస్త ఇప్పుడు 45% అయింది, అంటే 25% ఎక్స్ట్రా వచ్చిందని. అలాగే మరాఠాస్ 7% ఉండేవాళ్ళు రీసెంట్గా జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఇప్పుడు 18% అయ్యారంటే 11% గెయిన్ అయింది ఎన్డీఏ అని చెప్పి చెప్తుంది. ఓబీసీస్ 11 ఉండేవాళ్ళు 16 అంటే 5% గెయిన్ అయ్యారు. దళిత్స్ మాత్రం 18% అంటే నష్టపోయారు. 11% ఉంది, అది కూడా 7%కి వచ్చింది. సో 11% 7%కి వచ్చింది అంటున్నారు. తర్వాత ఆదివాసీస్ ఇక్కడ కూడా లోక్సభలో -20 వచ్చింది, ఇది -30 వెళ్ళిపోయింది, అంటే -10 ఇప్పుడు bjp కి నష్టం. ముస్లిమ్స్లో వచ్చేసి 62 -62% అంటే -48% అంటే ముస్లిమ్స్లో కొంత గెయిన్ అయినట్టు కనిపిస్తుంది, 14% గెయిన్ అయినట్టు కనిపిస్తుంది bjp కి, మహాయుతి కూటమికి. ఇక tough fights in Maharashtra, close contest. Close కంటెస్ట్లు 2009లో టోటల్ 228 అసెంబ్లీల్లో 84 చోట్ల 29% క్లోజ్ కంటెస్ట్ ఉంది. 2014లో 84 క్లోజ్ కంటెస్ట్, 2019లో 71 చాలా close contest. Total seats won with margin 5,000 లోపల గెలిచినటువంటి స్థానాలు తీసుకుంటే టోటల్ ఏ పార్టీ గెలిచినా కానీ 2009లో 48 స్థానాల్లో 5,000 లోపు మెజార్టీతో గెలవడం జరిగింది. 2014లో వేసుకుంటే 56 చోట్ల ఎవరు గెలిచినా కానీ 5,000 లోపు మెజార్టీతో గెలిచారు. 2019లో 37 మంది 5,000 లోపులు గెలిచారు. అందుకే చాలా ఈసారి ఆ అంచనా వేయలేని పరిస్థితి, అంటే చిన్న పార్టీల యొక్క ప్రభావం ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి మనకు అర్థమవుతుంది. చూడండి, టోటల్గా చూసుకుంటే కనుక 2009లో 5,000 లోపు మెజార్టీతో గెలిచి 165 ఉన్నాయి, 2014లో 179 ఉంది, 2019లో 108 ఉంది, 5,000 లోపు మెజార్టీతో గెలిచిన. అంటే కీన్ కంటెస్ట్లు చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. BJP vote shares in Maharashtra assembly polls. So మనం చూస్తే కనుక 2014, 2019 చూసి 1980 నుంచి చూస్తే కనుక ఓట్ షేరు ఇక్కడ చూడండి తగ్గింది, ఇక్కడ పెరుగుతూ వచ్చింది, ఇక్కడ పెరుగుతూ వచ్చి లాస్ట్కి 2014 2019కి వచ్చేటప్పటికి 2014 కంటే కూడా 2019లో తగ్గింది bjp ఓట్ షేర్. ఇక టైమ్స్ ఆల్జిరా, ఇది ఈ సర్వే ఏం చెప్తుందని అంటే huge shocking Maharashtra and Jharkhand opinion polls. Maharashtra Jharkhand opinion పోల్స్ని ఇచ్చింది టైమ్స్ ఆల్జిబ్రా అనేది. సో మహారాష్ట్ర 288 అసెంబ్లీ స్థానాలు అంటే మహాయుతి కూటమి 145 నుంచి 165, అంటే bjp కూటమి గెలవబోతుంది, అధికారంలో రాబోతుందని. అలాగే మహావికాస్కి 106 నుంచి 126 వస్తుందని చెప్పి టైమ్స్ ఆల్జిబ్రా, లోక్పాల్ కాకుండా టైమ్స్ ఆల్జిబ్రా సర్వే కూడా అదే చెప్తుంది. ఇక్కడ జార్ఖండ్కి వచ్చేటప్పటికి 81 అసెంబ్లీ స్థానాలు ఉంటే bjp ప్లస్ ఏజేఎస్యు 45 నుంచి 50 స్థానాలు గెలిచేటప్పుడు జేఎంఎం ప్లస్ congress 18 నుంచి 25, అంటే జార్ఖండ్లో కూడా bjp కూటమి అధికారంలోకి రాబోతుందని చెప్పి టైమ్స్ ఆల్జిబ్రా చెప్తుంది. ఇక ఐఏఎన్ఎస్ సర్వే చూస్తే Maharashtra assembly election 2024 region wise alliance wise expected seats votes. ఇక్కడ మనం రీజన్ వైజ్ తీసుకుంటే వెస్ట్రన్ మహారాష్ట్ర టోటల్గా ఇచ్చారు. రీజన్ వైజ్ తీసుకుంటే టోటల్గా తీసుకుంటే కనుక 288లో నీకు మహాయుతి కూటమికి 145 నుంచి 165, 47% ఓటు షేర్ తోటి గెలిచే అవకాశం ఉంది. మహావికాస్ కూటమి 106 నుంచి 126 గెలిచే అవకాశం ఉంది, 41% ఓటు షేర్ అని చెప్పి అంచనా వేస్తుంది ఐఏఎన్ఎస్.
ఇంకా మహారాష్ట్రలో mega Lokpal survey mega ఏం చెప్తుందంటే మహాయుతి కూటమికి 115 నుంచి 128 వరకు రావచ్చు, 37 నుంచి 45% మాత్రమే రావచ్చు అని చెప్తుంది. అలాగే congress కూటమికి, మహా వికాస్ కూటమికి 151 నుంచి 162, 43 నుంచి 46% రావచ్చు అని చెప్పి అంచనా వేస్తుంది. అదర్స్కి మాత్రం ఎక్కువగా 16 నుంచి 19% ఓట్ షేర్ ఎక్కువ ఉండేలాగా కనిపిస్తుంది. సో టోటల్గా 3 సర్వేలను నేను చెప్పడం జరిగింది. టైమ్స్ ఆల్జిబ్రా కానీ, లోక్పాల్ కానీ, లేదా ఇక్కడ IANS, ఈ మూడు సర్వేలు చెప్తుంది ఒకటే. ఇప్పుడు సో మూడు సర్వేలు గమనిస్తే కనుక మహారాష్ట్రలో 2 సర్వేలు bjp కి అనుకూలంగా, bjp కూటమికి అనుకూలంగా రిజల్ట్ ఇచ్చాయి. అయితే ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే ప్రస్తుతం మహావికాస్ అలాగే మహాయుతి కూటమి చాలా టైట్ ఫైట్ నడుస్తూ ఉంది. బట్ సర్వేలు ఎక్కువ సర్వేలు మాత్రం మహాకూటమికే మొగ్గు చూపుతూ ఉన్నాయి. కొన్ని సర్వేలు మాత్రం టైమ్స్ ఆల్జిబ్రా లాంటి సర్వేలు మాత్రం వికాస్ కూటమికి ఇస్తుంది, మహావికాస్ కూటమికి లోక్పాల్ ఇస్తుంది. లోక్పాల్ సర్వే కొంత నమ్మదగినటువంటి సర్వే. సో కాబట్టి లోక్పాల్ సర్వే మాత్రం మహావికాస్ కూటమికి ఇస్తుంది. సో అలాగే IANS మాత్రం మహాయుతి కూటమికి అంటే bjp కూటమికి ఇస్తుంది. టైమ్స్ ఆల్జిబ్రా మహాయుతి కూటమికి ఇస్తుంది. అంటే నీకు జార్ఖండ్ కూడా bjp కి వస్తుంది. అంటే ఈ సర్వేల ప్రకారం మెజారిటీ సర్వేలు మీరు తీసుకుంటే మెజారిటీ సర్వేల్లో మీకు bjp కూటమి అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం మహారాష్ట్రలో కానీ లేదా జార్ఖండ్లో కానీ. సో కాబట్టి ఏం జరుగుతుంది మహారాష్ట్రలో అలాగే జార్ఖండ్లో అనే దాని మీద ఈ సర్వేలను చూస్తే కనుక ఎక్కువ ఛాన్స్ bjp కే కనిపిస్తున్నట్టు ఈ ప్రీపోల్ సర్వేలో కనిపిస్తున్నాయి. సో ఈ సర్వేలను పూర్తిగా నమ్మొచ్చు అంటే గతంలో కొన్ని సర్వేలు తారుమారు కావడం కూడా జరిగింది. సర్వేలకు భిన్నంగా ఈ మధ్యకాలంలో వచ్చినట్టు రిజల్ట్లు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంతమేరకు దీన్ని క్రైటీరియా తీసుకోవచ్చు. బట్ చివరి నిమిషంలో